Hi everyone, this Neeraja talks. Welcome back to our channel. ఈరోజు అయితే మగువ ఓ మగువ సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. సింధూర చంటిని తీసుకుని వాళ్ళ పుట్టింటికి అయితే వస్తుంది. తులసి అందరికీ భోజనం వడ్డిస్తుంది. అప్పుడు సింధూర తన భర్తకి తనే భోజనం వడ్డిస్తానని చంటికి భోజనం వడ్డిస్తుంటుంది. తర్వాత ధర్మయ్య చంటి మొహమాట పడకుండా చక్కగా తిను అని అంటాడు. అయినా నువ్వు ఆ రోజు గుడి దగ్గర సింధూరను కాపాడకపోయి ఉంటే అని అనగానే చంటి అయ్యగారు అవన్నీ ఎందుకులేండి అని అంటాడు. తర్వాత సింధూర తను మరీ మరీ భోజనం వడ్డిస్తూనే ఉంటుంది. ఆవకాయ నెయ్యి వేస్తూ తనకి ప్రేమగా భోజనం వడ్డిస్తుంటుంది. అప్పుడు చంటి అమ్మాయి గారు నెయ్యి ఇదివరకే వేశారండి, మళ్ళీ వేస్తున్నారు అని అంటాడు చంటి. అప్పుడు సింధూర నెయ్యి ఆరోగ్యానికి బలానికి చాలా మంచిది చంటి, తిను పర్వాలేదు అని అంటుంది. అప్పుడు చంటి భలేవారండి మీరు, నేను తినకపోతే బలవంతంగా తినిపించేలా ఉన్నారే అని అంటాడు చంటి. నువ్వు తినకపోతే నేను అదే పని చేస్తాను అంటుంది సింధూర. కానీ తులసికి ఇదేంటి సింధూర తినిపిస్తానంటుంది అని అప్పటికే అనుమానం వస్తుంటుంది. తను ప్రేమగా అలా భోజనం వడ్డిస్తున్నప్పుడు చంటికి అనుకోకుండా పొరమాలుతుంది. అప్పుడు సింధూర వెంటనే నీళ్లు తాగిస్తుంది. అది చూసిన తులసికి ఇంకాస్త అనుమానం పెరిగిపోతుంది. తర్వాత రాత్రి సమయంలో చంటి అందరినీ నవ్విస్తూ ఉంటాడు. అప్పుడు ధర్మయ్య ఇలా అందరినీ నవ్విస్తే ఎంత మంచి మనసు ఉంటే నవ్విస్తారు, నువ్వు చాలా మంచోడివి చంటి అని తనను మెచ్చుకుంటూ ఉంటాడు. తర్వాత చంటి అమ్మాయి గారు చిన్నమ్మాయి గారి శుభకార్యం జరిగింది కదా, తన ఫొటోస్ ఏమైనా వచ్చాయా అని అంటాడు. వచ్చాయి చంటి అని ఆల్బమ్ తీసుకొచ్చిస్తుంది సింధూర. అవి చూస్తూ ఆ ఫోటోలో సింధూర దిగులుగా ఉండడం చూసి అమ్మాయి గారు ఇప్పుడు ఎంత బాగా నవ్వుతున్నారు, ఫోటోలో చూడండి ఎంత దిగులుగా ఉన్నారు అని అంటాడు చంటి. తర్వాత తన చెల్లెలు చంటి మా అక్క చిన్నప్పుడు చాలా అందంగా బొద్దుగా ముద్దుగా ఉంది అని తన ఆల్బమ్ను తీసుకొస్తుంది సింధూర వాళ్ళ చెల్లెలు. ఆ ఆల్బమ్ చూస్తూ చంటి ఇది అందరి గురించి చెప్తూ హ్యాపీగా నవ్వుతూ ఉంటాడు. కానీ సింధూర ఎక్కడ తన ప్రేమ విషయం తెలిసిపోతుందో, ఎందుకంటే చంటి చిన్నప్పుడు ప్రేమించిన అమ్మాయి తనే అని ఎక్కడ తెలిసిపోతుందో, ఈ విషయం చంటికి తెలియకూడదు అని ముందు జాగ్రత్తగా ఆల్బమ్ లాక్కుంటుంది. చాలా పొద్దుపోయింది పడుకుందాం పదమ్మా అంటుంది తులసి. అప్పుడు సింధూర అమ్మ నేను వచ్చింది నీతో గడపడానికి, నిద్రపోవడానికి కాదమ్మా అని అంటుంది సింధూర. చంటి ఒక పాట పాడతావా అని అంటుంది సింధూర. అప్పుడు ధర్మయ్య బాబు అందరూ అడుగుతున్నారు కదా ఒక పాట పాడు నాయనా అని అంటాడు. చంటి అలాగే అనని ఒక మంచి పాట, చక్కని పాట, జోల పాట పాడుతుంటాడు. ఆ పాటతో కాస్త సింధూర నిద్రపోతుంది.
తర్వాత అందరూ నిద్రపోయిన సమయంలో సింధూర చంటి దగ్గరికి వస్తుంది. నిద్రపోతున్న చంటిని చూస్తూ అలానే ఉండిపోతుంది. నా జీవితం బాగుండాలని నువ్వు మనస్ఫూర్తిగా కోరుకున్నావు చంటి. చిన్నప్పటి నుంచి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టే ఆ దేవుడు ఈ విధంగా మన ఇద్దరికి ముడివేశాడు చంటి. నమ్మకం లేని చోట ప్రేమ ఉండదంటారు. నీ ప్రేమ ఫలిస్తుందని నువ్వు నమ్మావు కాబట్టే నీ నమ్మకం నాకు ఈ తాళి రూపంలో నువ్వు ప్రేమిస్తున్న నా మెడలో పడింది చంటి అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత సింధూర ఇంట్లోకి వెళ్ళి దుప్పటి తీసుకొచ్చి చంటికి కప్పుతుంది. అంతలోనే అది తులసి గమనిస్తుంది. సింధూర అమ్మ అని అనగానే అప్పుడు తులసి, చంటి మంచివాడని నాకు తెలుసు, నువ్వు కూడా మంచిదానివని నాకు తెలుసు, కానీ మంచికి పరిమితి లేకపోతే అది చెడే అవుతుందమ్మా సింధూర. అర్థం లేని మంచితనం అపార్థంగా మారకుండా ఉంటేనే మంచిదమ్మా. చంటి నీ ప్రాణాలు కాపాడాడు కాదనను, నీకు మేలు చేశాడని నువ్వు చంటి మీద అంతలా ప్రేమ చూపిస్తున్నావు, అది కరెక్ట్ కాదమ్మా. ఎందుకంటే నువ్వు చెంచలమ్మ కోడలివి, నువ్వు చంటికి యజమానురాలివి. పనివాళ్ళు యజమానుల్ని గౌరవించడం, కృతజ్ఞత చూపించడం తప్పు కాదమ్మా. కానీ యజమాని పని వాళ్ళని అతిగా గౌరవిస్తే చెంచలమ్మ కోడలిగా నీ స్థాయి పడిపోతుందమ్మా, అది గుర్తుపెట్టుకో అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది తులసి. సింధూర చాలా బాధపడుతుంటుంది. ఎందుకంటే చంటి తన భర్త అని ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్లో ఉంది కాబట్టి. తర్వాత కళింగ సింధూర దగ్గరకని వస్తుండగా తనకి అడ్డుగా నిలుస్తుంది చెంచలమ్మ. తను ఒక పెద్ద పులిలా తనకు అడ్డుగా ఉంటుంది. అప్పుడు కళింగ, రై చెంచలమ్మ లేదని చెప్పారు కదరా అని అంటాడు. అప్పుడు వాళ్ళు, మేము చూస్తున్నప్పుడు అమ్మాయి గారు ఒక్కరే వెళ్ళారు అని అంటారు మిగతా రౌడీలు. అప్పుడు చెంచలమ్మ, ఈ సమయాన ఊర కుక్కలు గుంట నక్కలే వస్తాయి, వాటి బారిన పడకుండా ఉండడానికి నేను ఇలా ఉన్నాను అని అంటుంది చెంచలమ్మ. చెంచలమ్మ చాలా మంచి నిర్ణయం తీసుకుందండి. ఎందుకంటే సింధూరను కోడలిగా కాకుండా కూతురిగా తన బాధ్యత నిర్వర్తిస్తుంది. ఎందుకంటే సింధూరను తన పుట్టింటికి పంపించి తనే ఒక శక్తిలా కళింగకు అడ్డుగా నిలుస్తుంది. ఆ నిర్ణయం అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మరి మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.